హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు వినిపించబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part sixty nine. Please అందరూ సారీ, వీడియో సరిగ్గా పెట్టట్లేదు. పిల్లల హెల్త్ గురించి చాలా మంది అడుగుతున్నారు కదా. పిల్లల హెల్త్ ఇప్పుడైతే బెటర్ గానే ఉంది. బట్ రేపు థర్స్డే మళ్ళీ హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి. ఇక అక్కడికి తీసుకెళ్తే బట్ వాళ్ళ కండిషన్ చూసి అప్పుడు సర్జరీ అవసరమా లేదా అనేది తెలుసుద్దంట పెద్ద పాపకి. సో అనేది ఇంకా తెలీదు. బట్ రేపు థర్స్డేకి పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా ఈ రోజు నుంచి వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్తున్నారు. ఇప్పుడైతే ఫీవర్ అలా ఏం లేదు, బానే ఉంది. సో పిల్లల గురించి చెప్పేశాను. ఇంకా అందరికీ నిన్న ఫ్రెండ్షిప్ డే అనేది నాకు గుర్తులేదు. సో చాలా మంది కామెంట్స్ పెట్టారు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అక్క అని. సో అందరికీ చెప్తున్నాను బిలేటెడ్ గా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నాకు అస్సలు గుర్తులేదు, సారీ ఏమనుకోకండి. నాకు పెట్టిన వాళ్ళకే కాకుండా మిగిలిన అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ చెప్తున్నాను, సారీ ఏమీ అనుకోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక ఆ రౌడీలు చెప్పడం మొదలు పెడతారు. ఎందుకంటే అగస్త్య ఇచ్చిన డిస్కౌంట్ ఆఫర్ బాగా నచ్చింది వాళ్ళకి. సార్, మీకు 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 ఏం గొడవలున్నాయో మాకు తెలీదు. ఆ అమ్మాయి మినిస్టర్ గారి అమ్మాయి, మీ ఫ్యామిలీలో అందరినీ వేసేయమని చెప్పింది. ఏంటి, మమ్మల్ని చంపమని చెప్పిందా? ఎందుకు అని ఇంకా అమాయకంగా అడుగుతాడు అగస్త్య. పెద్దవాళ్ళ గొడవలు మాకేం తెలుసండి, అందుకే మేము కూడా డబ్బు తీసుకుని మిమ్మల్ని చంపడానికి సిద్ధమైపోయాము. నిన్న మీ అన్నయ్య వదిన చిన్న పాపని చంపమని చెప్పింది, కానీ వాళ్ళు మిస్ అయ్యారు. మమ్మల్ని చంపమని చెప్పిన అమ్మాయి పేరేంటి అని గుర్తురానట్టుగా తలగొక్కుంటూ అంటాడు అగస్త్య. అదేనండి, ఆ మినిస్టర్ గారి అమ్మాయి ఆశ్రిత ఉంది కదా, కానీ మీ ఫ్యామిలీలో అందరినీ చంపేయమని చెప్పింది. పైగా చాలా డబ్బులు కూడా ఇచ్చింది. అసలు మా మీద ఎందుకు తనకు అంత కోపం అంటాడు అగస్త్య. ఏమో సార్, మాకు తెలీదు. చెప్పిన పని చేయడమే మా డ్యూటీ. డబ్బుల కోసం ఇలాంటి పనులు చేసేవాళ్ళం. అలాంటి విషయాలు మాకు చెప్పరు కదా అంటాడు. ఇంకొకడు తెలివిగా, మీకు చెప్పాల్సిందంతా చెప్పేశాను కదా, ఇక మాకు కట్లు విప్పండి, మేము వచ్చి మిమ్మల్ని కొట్టాలి అంటూ అందరూ సరదా పడుతున్నారు.
మా మాట మేము నిలబెట్టుకున్నాము. మా చేత తన్నులు తిని మీరు కూడా మీ మాట నిలబెట్టుకోండి అంటాడు. అలాగే కట్లు విప్పుతాను, దాందేముంది, మీరు నన్ను కొట్టాలి అంతే కదా, కొట్టుకోండి. నేనేమైనా వద్దు అంటేనా ఏంటి? వీడేంటి అంత తేలిగ్గా కొట్టుకోండి అంటున్నాడు, మధ్యలో ఏ పిచ్చి పని చేయడు కదా అన్నట్టు ఎవరికి వాళ్ళు వాడి మాటలకు లొంగకుండా వాడిని వేసేయాలని ఎదురు చూస్తున్నారు. సరే అంటూ కట్లు విప్పి నిలబడతాడు అగస్త్య. ఇక రౌడీ బ్యాచ్ అంతా కాళ్ళు చేతులు విదిలించి సాఫ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పాపం రాత్రి నుంచి కట్టేస్తున్నారు కదా. చేతులు ఆడిస్తూ పైగా ఎత్తి ఒళ్ళు విరుచుకుంటూ ఇక మిమ్మల్ని కొట్టే ఛాన్స్ మాకు వచ్చింది సార్ అంటారు. నేనేమైనా కొట్టద్దు అన్నానా? కొట్టండి అయ్యా బాబు, అందరూ కొట్టడానికి ఏమున్నాయి అని చూస్తారు. అది పాడుబడిన ఇల్లు కదా, కొన్ని కర్రలు గుట్టగా పోసి ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒక కర్ర తీసుకొచ్చుకుంటారు. ఏంట్రా భయంగా ఉందా అని వెకిలిగా నవ్వుతూ అడుగుతాడు ఒక రౌడీ. అన్నా నిజంగానే భయంగా ఉంది, కొంచెం చిన్నగా కొడతారా అని బాగా ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టి అంటాడు అగస్త్య. అరే వీడు భయపడ్డాడ్రా అని అందరూ పెద్దగా నవ్వుకొని కొట్టడానికి సిద్ధమైపోయారు. అగస్త్య మధ్యలో ఉన్నాడు. వీళ్ళందరూ రౌండ్ తిరుగుతూ ఒకసారి అందరూ కలిసి తన తల మీద కొట్టి తల పగల కొట్టి అని వాళ్ళ ప్లాన్లు. అంతే, come on one two three start అనగానే అందరూ ఒకేసారి కర్రలెత్తి అగస్త్యని కొట్టడానికి సిద్ధమైపోయారు. అగస్త్య తన తల మీద గట్టిగా తగులుతున్నాయి అనుకునే లోపు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, బిలబిలమంటూ పోలీస్ కానిస్టేబుల్స్ వచ్చి పట్టుకున్నారు ఈ రౌడీలందరినీ. మాకేం తెలీదు మాకేం తెలీదు అని ఇంకా తప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉన్న కర్రలన్నీ విరిచేస్తారు, విసిరేస్తారు అందరూ. మా కళ్ళ ముందు ఒక మనిషిని కొట్టి చంపడానికి ట్రై చేస్తున్నావు, ఏమీ తెలీదు అంటారా అంటూ కానిస్టేబుల్స్ అందరూ అక్కడ ఉన్న రౌడీలను కొడుతుంటారు. ఇది అన్యాయం కదా సార్, మరి మీరు మమ్మల్ని కొట్టను అని మాటిచ్చారు. అవునరా, ఇప్పుడు కూడా నా మాట నేను నిలబెట్టాను, కొట్టను అని చెప్పాను, చచ్చినా కొట్టను.
నీ మీద వేలు కూడా వెయ్యను. వామ్మో వామ్మో, మీ తెలివితేటలు మామూలుగా లేవు సార్. మీరు కొట్టను అని చెప్పినప్పుడే మాకు అనుమానం రావాల్సింది. కొట్టను అని చెప్పి మమ్మల్ని చిన్నపిల్లల్ని చేసి ఆశ పెట్టి మీకు కావలసిన నిజాన్ని చెప్పించుకొని చివరికి మమ్మల్ని పోలీసులకు అప్పగిస్తారా? ఏదోరా బిజినెస్ చేసుకునేవాణ్ణి కదా, ఫైటింగ్లు అవి అంటే నాకు రావు, ఇంతకన్నా తెలివిగా ఏమీ చేయలేకపోయాను అని అంటాడు అగస్త్య. పాపం రౌడీలందరూ బిక్కమొహాలు వేసుకుని అగస్త్య తెలివికి వాళ్ళు సెల్యూట్ చేయక తప్పలేదు. మేమేమీ చేయలేదు, మమ్మల్ని అనవసరంగా ఇరికిస్తున్నాడు, మమ్మల్ని వదిలేయండి అంటారు ఆ రౌడీలందరూ కాస్త స్మార్ట్ గా ఆలోచించి. ఈసారి చంపడానికి ఎవరో సుపారీ ఇచ్చారని చెప్పావు కదా, అదంతా రికార్డ్ అయ్యింది. సరే విషయం వదిలేసినా ఇక్కడ ఈ పోలీసుల కళ్ళ ముందే ఆ సార్ని చంపడానికి ట్రై చేశారు కదా, పదండి అంటూ లాక్కొని వెళ్ళిపోతారు అందరూ. అనవసరంగా ఈ సారు మాటలు నమ్మి మనం పిచ్చోళ్ళమయ్యాంరా అనుకుంటూ పాపం బాధగా వెళ్ళిపోతారు రౌడీలు. Thank you inspector అంటూ షేక్ హ్యాండ్ ఇస్తాడు అగస్త్య. ప్లాన్ చేశారంతా అయిపోయాక లాస్ట్ లో మమ్మల్ని పిలిచారు, కానీ జాగ్రత్తగా ఉండండి, చాలా కోపంగా ఉన్నట్టున్నారు, ప్లాన్ చేశారు అని చిన్న సలహా ఇస్తాడు ఇన్స్పెక్టర్. నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి, ఇప్పటికే వాళ్ళకి చాలా అవకాశాలు ఇచ్చాను, అదే నేను చేసిన తప్పని అర్థమైంది. ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయారు. ఇక ఆశ్రితకి వార్నింగ్ ఇవ్వటం, వాళ్ళ నాన్నని బెదిరించడం ఇవన్నీ చేయకూడదు, ఇక్కడ డైరెక్ట్ అటాక్ చేయాల్సింది అనుకున్నాడు అగస్త్య. ఇక్కడ ఆశ్రీ ఆశ్రిత ఏమో ఆ రౌడీలు చెప్పే తీపి కబురు కోసం ఎదురు చూస్తుంది. వాడి దగ్గర నుంచి ఫోన్ రాలేదు. తను ఫోన్ చేస్తుంటే ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. చివరికి పోలీస్ స్టేషన్ కి వెళ్ళాక ఒక రౌడీ ఫోన్ అదే పనిగా మోగుతూ ఉంటే ఆ ఇన్స్పెక్టర్ ఫోన్ లాక్కొని ఆన్ చేస్తాడు. ఏంట్రా వాళ్ళ ఫ్యామిలీ అందరూ దొరికారా, వేసేశారా? ఎవరో ఒక్కడైనా వేసేసానని చెప్పండిరా, ఆ న్యూస్ కోసం ఎదురు చూస్తున్నాను అని వాగుతూనే ఉంటుంది ఆశ్రిత. ఎవరు ఫోన్ తీశారో కూడా పట్టించుకోకుండా మీ వాళ్ళందరూ నా దగ్గరే భద్రంగా ఉన్నారు, ఒకసారి వచ్చి చూస్తారా అని అడుగుతాడు ఇన్స్పెక్టర్. అంతే, ఫోన్ కట్ అయిపోయింది. ఇక మళ్ళీ కలవదు కూడా. తల పట్టుకుంటుంది ఆశ్రిత. ఎందుకంటే ఆ రౌడీలు అడ్డంగా దొరికిపోయారు. తన పేరు చెప్తే ఎలాగని కాస్త భయపడుతూ ఉంది. ఆఫీస్కి వెళ్ళిన అగస్త్య ఆలోచిస్తున్నాడు. ఒకే దెబ్బకి వీళ్ళందరూ ఆట కట్టించాలి, ఏం చేయాలి ఏం చేయాలి అంటూ తన దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ జాగ్రత్తగా చెక్ చేశాడు.
ఢిల్లీలో అక్షితని చంపడానికి సుపారీ ఇచ్చాడు కదా, అతన్ని పిలిపించి ఏం చేయాలో తనకి చెప్పి పంపిస్తాడు. అగస్త్య చెప్పిన ప్లాన్ విన్నాక హుషారుగా నవ్వుకుంటూ వెళ్ళాడు ఆ కిల్లర్. ఆశ్రిత రెడీగా ఉండు, అందరి మీద అటాక్స్ ప్లాన్ చేశావు కదా, చివరికి నిన్న కాక మొన్న పుట్టిన పసివాణ్ణి కూడా చంపాలనుకున్నావా? ఇక నిన్ను వదిలేసే లాభం లేదు, వస్తున్నాను, రెడీగా ఉండు. వామ్మో, ఇంత జరిగాక అగస్త్య నన్ను వదిలిపెట్టడు. ఇప్పటికే చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాడు, మారమని చెప్పాడు. నేను అదేమీ చేయలేదు. ఇప్పుడు నీ పంపించిన రౌడీలు తనకు అడ్డంగా దొరికిపోయారు. జరిగిందంతా చెప్పేశారు. కాబట్టి నేను ఏదో ఒకటి తొందరగా చేయాలి. నాకు మా నాన్నకి జైలు తప్పదు. అగస్త్యని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఏదో చేస్తున్నాడు. పోనీ ఇదంతా వదిలేసి వెళ్ళిపోదామా అనుకుంటే నన్ను కాదు అని చెప్పిన అగస్త్యని పెళ్లి చేసుకొని నా పంతాన్ని నెరవేర్చుకోవాలి. ఎలక్షన్ మినిస్టర్ పదవి అంటూ మా నాన్న పూర్తిగా పట్టించుకోవడం మానేశాడు. నేనైనా చెయ్యాలి. కేవలం అగస్త్యని సొంతం చేసుకోవాలనే పంతంతోనే ఇదంతా చేస్తూ ఉంటుంది ఆశ్రిత. అవసరానికి వాడుకున్న అక్షితతో వాడు కలిసి ఉండడానికి వీల్లేదు. వాడే నాకు సొంతం కావాలి అని పంతం బాగా పెరిగింది ఆశ్రితకి. ఇక ఏం చేయాలో తనకి క్లారిటీ వచ్చింది. అక్కడ ఉన్న స్టోర్ రూమ్ కి వచ్చింది. అక్కడ కట్టేసున్న ఒక వ్యక్తిని చూసి ఇంకా బ్రతికే ఉన్నావా అని అడుగుతుంది. వయసులో ఉన్న కుర్రాడు, కానీ కట్టేసి ఫుడ్ సరిగ్గా పెట్టకపోవడంతో నీరసించిపోయాడు. లైట్ గా గడ్డం కూడా పెరిగింది. నా బిడ్డ కోసం ఇదంతా చేస్తున్నాను, భరిస్తున్నాను, నా పాపని ఇచ్చేసేయ్, నేను దూరంగా వెళ్ళిపోతాను అని దీనంగా అడుగుతున్నాడు. నీ బిడ్డ అని పెద్ద మాటలు చెప్పకు. ఇద్దరం కలిసి ఎంజాయ్ చేశాం, బేబీ పుట్టింది. నేను చాలా మంచిదాన్ని, అందుకే ఆ బేబీని డస్ట్బిన్ లో పడేయకుండా ఇన్ని రోజులు తనని జాగ్రత్తగా చూసుకున్నాను. దానికి నువ్వు నాకు సన్మానం చేయాలి అంటుంది ఆశ్రిత. కోపంగా చూస్తున్నాడు ఆ వ్యక్తి. చూడు కన్నా, నువ్వు ఎంత కోపంగా చూసినా నన్నేం పీకలేవు. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి, అప్పుడే నీ పాప బాగుంటుంది. సరే, నేనేమీ చేయను అని చేయలేను అని నీ ఉద్దేశం కదా, మరి నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు? నా పాపని నీకిస్తే తీసుకొని వెళ్ళిపోతాను, ఇక జీవితంలో నీ నీలాంటి వాళ్ళని కలవను అంటాడు. అయినా నా మీద గాని నా మీద కానీ నా బిడ్డ మీద కానీ ప్రేమతో నువ్వేమీ చూసుకోలేదు. కేవలం నీ హెల్త్ ఇష్యూస్ వల్ల బేబీకి మిల్క్ ఫీడింగ్ ఇస్తే నీ ప్రాబ్లం తగ్గుతుందని చెప్పడంతో స్వార్థం కోసం బేబీని పెంచావే కానీ తన మీద ప్రేమతో కాదు కదా అంటాడు అబ్బాయి. నీకు అలాంటి హెల్త్ ప్రాబ్లం కనుక రాకుండా ఉంటే ఎప్పుడో ఆ పాపని చంపేసేదానివి అంటాడు. Your so smart, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. అంత ఈజీగా నిజాన్ని ఒప్పుకున్నావు అంటుంది. నన్ను నా బిడ్డని వదిలే, దూరంగా వెళ్ళిపోతాను అంటాడు. నేను అది చెప్పడానికి వచ్చాను. నిన్ను నీ బేబీని తప్పకుండా వదిలేస్తాను. అసలు మీరు ఎక్కడున్నారో కూడా నాకు తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పగానే అతను సంతోషంగా నిజంగానా అని చూస్తాడు. అవును, బేబీని నీకు ఇచ్చేస్తాను. నీ ఇంటి వారసురాలుగా పెంచుకుంటావో పడేస్తావో నీ ఇష్టం, వచ్చినట్టు చేసుకో, నాకు సంబంధం లేదు అంటుంది. అతని ఫస్ట్ బానే సంతోషపడతాడు కానీ తర్వాత ఎందుకో ఆశ్రిత వైపు అనుమానంగా చూస్తాడు. కానీ నువ్వు ఒక పని చేస్తే అప్పుడు బేబీని ఇస్తాను అంటుంది. అనుకున్నాను ఇంకా ఏంటా ఇలాంటి ఫిట్టింగ్ పెట్టలేదు అని అనుకుంటున్నాను. అబ్బో అంత వెటగారం వద్దులే, అదేంటో అడగచ్చుగా అంటుంది ఆశ్రిత. అదేదో నువ్వే చెప్పు, నాకెలా తెలుస్తుంది అంటాడు. రేపు ఒక ఫ్యామిలీ హాస్పిటల్కి వస్తారు. అక్కడ నువ్వు డాక్టర్గా నటించి బేబీని టెస్ట్ చేయాలి అని చెప్పి ఆ బేబీని ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి నా చేతిలో పెట్టాలి. అలా చేసిన మరుక్షణమే నీ పాపని నీకు ఇచ్చేస్తాను, నువ్వు హ్యాపీగా పాపను తీసుకొని వెళ్ళిపోవచ్చు అని ఆశ్రిత చెప్పగానే బేబీని చేయాలా అని ఆశ్చర్యంగా చూస్తాడు. అవును, అలా చేస్తేనే కదా నీ పాప నీకు దక్కుతుంది. నేను ఎప్పటికీ అలా చెయ్యను. ఒక చిన్న బేబీని తల్లిదండ్రుల నుంచి వేరు చేయాలని చూస్తున్నావే, అసలు నువ్వు మనిషివేనా? చెయ్యను అంటాడు. నా ప్రాణం పోయినా అలా వాళ్ళ బేబీ మీద జాలి చూపిస్తున్నావే, మరి నీ బేబీ నీకు వద్దా అంటూ ఒక వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో పాప బాగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు పాపని అలా ఏడిపిస్తున్నావు? తనకేమైనా తినడానికి పెట్టు అంటూ అంటూ ఉంటుంది. అది నీకన్నా కూతురే కదా, ఇలా బాధ పెట్టడం పద్ధతేనా అంటాడు. నీ పాప ఆకలి తీరేలాగా తనకేదైనా పెట్టాలి అంటే, చివరికి నీ బేబీ బ్రతికే ఉండాలి అంటే ఆ బేబీని చేయడానికి నువ్వు ఒప్పుకో అంటుంది.
నిజానికి ఆ అబ్బాయికి అది ఇష్టం లేదు, కానీ తన బేబీని చూపిస్తే పాప ఆకలి కోసం తట్టుకోలేక గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. అది చూడలేక తండ్రి హృదయం తల్లడిల్లుతుంది. ఓకే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ముందు పాపకేమైనా తినిపించు. నువ్వు పాపకి తినిపిస్తున్న వీడియో నాకు చూపించాలి. తను సంతోషంగా నవ్వుతూ ఉండడం నాకు కనిపించాలి. అప్పుడే నువ్వు చెప్పిన పని చేస్తాను అని తను కూడా రివర్స్ లో బెదిరించేశాడు. పర్వాలేదు, నన్ను బెదిరించే ధైర్యం వచ్చింది. నా పాప కోసం ఏదైనా చేస్తాను, ముందు తనకు ఏదైనా పెట్టు అని అంటాడు. అయితే బయటకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. స్మార్ట్ గా ఆలోచించి పిచ్చి వేషాలు వేస్తే మన పాపని కూడా వెనకాడను. రేపొద్దున్నే నేను నిన్ను తీసుకెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అవసరం తనది కాబట్టి డెఫినెట్ గా నా పాపకి ఏదైనా పెడుతుంది అని నమ్మకం వస్తుంది ఆ అబ్బాయికి. అప్పుడే పుట్టిన పసిబిడ్డని చేసి రాక్షసికి ఇవ్వాలా అని ఫీల్ అవుతున్నాడు. నేను జీవితంలో చేసిన ఒకే ఒక పొరపాటు ఆ రోజు దీనితో ఏకమవ్వడమే. దాని ఫలితంగా ఇప్పుడు నేను ఒక బేబీని చెయ్యాలా అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి? అనుకోకుండా బయటికి వెళ్ళే అవకాశం వచ్చింది. వెళ్తూ వెళ్తూ నా బేబీని తీసుకుని నేను పారిపోతే సరిపోతుంది. సడన్ గా ఒక విషయం గుర్తొస్తుంది ఆ వ్యక్తికి. మీ ఆశ్రితకు ఒక వ్యక్తితో పెళ్లి జరగబోయే లాస్ట్ మినిట్ లో ఆగింది. కాదు, తను ప్రెగ్నెంట్ గా ఉందని. తనే పెళ్లి ఆపుకుని దూరంగా ఉన్న ఫామ్ హౌస్ లో నాతో పాటే ఉంది. ఎవరితో పెళ్లి జరిగింది అని గుర్తు చేసుకుంటాడు. ఒక పెద్ద ఫ్యామిలీ ఇంటికి నేను కోడలుగా వెళ్ళబోతున్నానని చెప్పడం గుర్తొచ్చింది. గోయంకా ఫ్యామిలీకి అనే విషయం వెంటనే స్ట్రైక్ అయింది అతనికి. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఎవరినో చెయ్యాలి అంటుంది. ఒకరోజు ఫుల్గా తాగేసి విషయం చెప్పింది. అదేంటి, పెళ్లి చేసుకోవాలి అనుకున్న అతని పేరేదో చెప్పింది, నాకు గుర్తు రావట్లేదు అని కళ్ళు మూసుకొని ఆ రోజు మత్తులో తను వాగిందంతా గుర్తు చేసుకుంటున్నాడు. ఎస్, అతని పేరు అగస్త్య. నేను ఎలాగైనా బయటకు వెళ్ళి అగస్త్యని కలవాలి, కలిసి దీని కుట్రని బయట పెట్టాలి. ఎవరినో చెయ్యాలని చెప్పింది, వాళ్ళ డీటెయిల్స్ చెప్పలేదు కాబట్టి దాన్ని నేను ఆపాలి. అలాగే నా బేబీని తీసుకొని నేను వెళ్ళిపోవాలి. వీటన్నిటినీ నాకు అగస్త్యనే హెల్ప్ చేయాలి అనుకుంటాడు. అగస్త్య నాకు హెల్ప్ చేస్తాడా? అతడు అసలు అతను నేను చెప్పేది నమ్ముతాడా? అసలు బయటకు వెళ్ళాక అగస్త్యని ఎలా కలవాలి? కలవగానే ఇదంతా చెప్తే నేను తను నమ్ముతాడా అని రకరకాల ఆలోచనల్లో సతమతమవుతున్నాడు. వారానికి ఒకసారి చెకప్కి వెళ్ళాలి కదా. రేపే మీరు హాస్పిటల్కి వచ్చే రోజు మీ మీద అటాక్ జరుగుతుంది. మీ బేబీని కూడా చేసి తీసుకొచ్చి నాకు అప్పగిస్తాడు. మీ ఇద్దరు, మీతో పాటు అగస్త్య, అక్షిత అందరూ బేబీ కోసం తన్నుకుంటూ తిరుగుతూ అల్లాడిపోవాలి. అగస్త్య, నీ మీద పంతంతోనే చేస్తున్నాను అనుకుంటుంది ఆ అశ్రిత. అప్పుడు మీ అందరూ నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. ఆ బాబుని అడ్డం పెట్టుకొని నిన్ను ఎలా ఆడిస్తానో చూడు. నిన్ను కాదు, నీ ఫ్యామిలీ మొత్తాన్ని ఏడిపిస్తాలే అని ఆవేశంతో ఊగిపోతూ ఉంది ఆశ్రిత. ఇక వీడిని వదిలిపెట్టకు వదిలిపెట్టడం, వీడి వీడు వెళ్ళి ఆ బాబుని చేసి తీసుకురావడం, మీరంతా నా కాళ్ళ దగ్గర పడి ఉండడం జరిగినట్టు ఊహించుకొని మురుసుకుపోతూ ఉంది ఆశ్రిత. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈ ఆశ్రితకి బుద్ధి రావట్లేదు. అదే పదే మా మీద అటాక్ చేస్తూనే ఉంది. ఇక దీనికి చెక్ పెడితే ఏనుగు కుంభస్థలం మీద కొట్టాలి అన్నట్టు ఒకేసారి నీ గట్టిగా కొడతాను చూడు అనుకున్నాడు అగస్త్య. చాలాసేపు ఆలోచించాడు. ఇక ఏం చేయాలో తనకి అర్థమైంది. ఇక ఆఫీసులో చేయాల్సిన పనులన్నీ చెప్పేసి తను బయటికి వెళ్ళాడు. ఇవేమీ తెలియని ఆర్య ప్రియా బాబుతో సరదాగా గడుపుతున్నాడు. ఆర్తీదేవి ఇద్దరు ఇంటికి వచ్చారు. ఏంటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు, మళ్ళీ ఇంతవరకు ఇంటి మొహం చూడలేదు, అందరినీ మర్చిపోయావా అంటుంది సాహితి. పెద్దమ్మ, మీ అందరినీ ఎలా మర్చిపోతాను చెప్పు అంటూ వచ్చి పెద్దమ్మని హక్ చేసుకుని మరీ చెప్తుంది. లేకపోతే ఏంటే, ఇంటికి ఉన్న ఒకే ఒక ఆడపిల్లవి ఇలా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఎలాగా? అప్పుడప్పుడు రావచ్చు కదా, నిన్నెంత మిస్ అవుతున్నామో తెలుసా అని కూతుర్ని ముద్దుగా కోపడింది సాహితి. వాళ్ళిద్దరిని నవ్వుతూ చూస్తున్నాడు దేవ్. కూర్చోండి అల్లుడు గారు అని చెప్తుంది సాహితి. మీ అమ్మ కూతురు ప్రేమను చూస్తే బాగుంది, అందుకే కూర్చోవడం కూడా మర్చిపోయి చూస్తున్నాను అంటాడు. నేను నాకు ఇద్దరు మగపిల్లలే కదా, అందుకే ఆర్తి అంటే నాకు అంత ఇష్టం అంటూ చెప్తుంది. సారీ పెద్దమ్మ, హనీమూన్ కి వెళ్ళాను కదా, అక్కడ అన్ని ప్లేసెస్ చూసుకొని వచ్చేసరికి కాస్త లేట్ అయింది. సారీ పెద్దమ్మ, ఇంకెప్పుడు ఇక్కడికి రాకుండా ఇన్ని రోజులు ఉండను. సరే సరే ఇద్దరు కూర్చోండి, తినడానికి ఏమైనా తెస్తాను అంటూ హడావిడిగా వెళ్ళి అన్నీ తీసుకొచ్చి కూతురికి అల్లుడికి మర్యాదలు చేస్తుంది సాహితి.
సాహితీ హడావిడి చూసిన మా తోటికోడలు మరిది నవ్వుకుంటారు. వచ్చింది మా అల్లుడా తనల్లుడా అని ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఈలోగా శాంతి గారు కూడా బయటికి రావడంతో దేవ్ వెళ్ళి శాంతి గారిని పలకరిస్తాడు. బాగున్నావా బాబు, చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావు అని ఆప్యాయంగా పలకరిస్తుంది. బాగున్నానండి, మా సిస్టర్ అక్షిత పుణ్యమా అని హ్యాపీగా ఉన్నాను. తన ఆడపడుచుగా పెళ్లి చేసు తన ఆడపడుచుని పెళ్లి చేసుకున్నాను. ఇకెప్పుడు మా రిలేషన్ బాగానే ఉంటుంది అంటాడు. ఏంటి మిస్టర్ దేవ్, మా అమ్మకేంటో బిస్కెట్లు వేస్తున్నావు అనుకుంటూ వస్తుంది అక్షిత. చూడండి సిస్టర్, నేనెవ్వరికీ ఎలాంటి బిస్కెట్లు వేయాల్సిన అవసరం లేదు. నా మనసులో ఉన్న మాటని నీ మీద నాకున్న అభిమానం మాత్రమే చెప్పాను. ఎలా ఉన్నావు దేవ్, ట్రిప్ ఎలా జరిగింది, అన్నీ బానే చూసారా అని అడుగుతుంది అక్షిత. నేను బాగున్నాను, బాగా ఎంజాయ్ చేస్తున్నాము అంటాడు. ఇక అందరూ కూర్చొని మీటింగ్ వేశారు. ఇక ప్రియా బాబుని ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతుంది. పద వెళ్దాం, వెళ్ళి బాబుకి వ్యాక్సిన్ వేయించాలి, ఒకసారి నేను టెస్ట్ చేయించాలి, చాలా పనులున్నాయి, వచ్చేసరికి చాలా టైం పడుతుంది అంటాడు ఆర్య. టైం ఏమీ పట్టదు, అక్కడ మా చెల్లి అక్షిత ఉంది కదా, క్షణాల్లో పని పూర్తవుతుంది, వెంటనే ఇంటికి వచ్చేస్తాం అని గొప్పగా చెప్తుంది ప్రియ. అబ్బో, చెల్లెల మీద అంత నమ్మకమా అని అడుగుతాడు. అవును, ఇవాళ నేను నా జా నా బాబుతో ఇంత సంతోషంగా ఉన్నానంటే ప్రాణాపాయంలో ఉన్న మిమ్మల్ని కాపాడి ఈ పొజిషన్లో నిలబెట్టింది అంటే దానికి కారణం మా చెల్లెలే కదా. ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది? మీ అక్క చెల్లెలు ఇద్దరికీ సన్మానం చేద్దాంలే గాని పద అంటూ ముందుకొస్తున్న ప్రమాదానికి తెలియక ఇద్దరూ హాస్పిటల్కి బయలుదేరారు బాబుతో సహా. మరి ఏం జరుగుతుంది? ఆశ్రిత దాచిన వ్యక్తి అగస్త్యని కలుస్తాడా లేదా అనేది పార్ట్ సెవెంటీలో తెలుసుకుందాం. Thank you for watching. Bye.